Beat so fresh, I'ma go.
WHO వాళ్ళు ఈరోజు ఒక కొత్త రిపోర్ట్ని పబ్లిష్ చేశారండి. వరల్డ్ mental health డే దగ్గరలో రానుంది. దాని సందర్భంగా ఇది 1921 డేటా అండి. చాలా ప్రమాదకరమైన స్థితిలో మానసిక వైద్యం ఉంది. ఈ సైకాలజీ రంగంలో నేను 43 ఏళ్ళ నుంచి నోరు పాడేసి చెప్తున్నాను. ఇప్పుడిప్పుడే దేశాలకి, రాష్ట్రాలకి, ప్రభుత్వాలకి కొంచెం మేలుకొలుపు వచ్చింది. ఎక్కడ చూసినా సరే మా పిల్లలకి పిల్లల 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 పిల్లకాకులు లాంటి సైకాలజిస్టులు వేలాది మంది ఇప్పుడు వస్తున్నారు. 1921 లెక్కల ప్రకారం ప్రపంచంలో 100 కోట్ల పైన మానసిక రోగులు ఉన్నారటండి. చచ్చిపోయే వాళ్ళు షుగర్ తోటి చచ్చిపోయే వాళ్ళు, క్యాన్సర్ తోటి చచ్చిపోయే వాళ్ళు, హార్ట్ అటాక్ తోటి చచ్చిపోయే వాళ్ళు, యాక్సిడెంటల్ తోటి చచ్చిపోయే వాళ్ళు, వీళ్ళందరి గురించి మనం ఎక్కువ పేపర్లో న్యూస్లోనే వస్తున్నాయి. ఎక్కువ మంది చచ్చిపోయేది ఎవరేటంటే ఆత్మహత్యలతోటండి. సుమారు 20 సార్లు ఆత్మహత్య ఆలోచనలో, ఆత్మహత్యలో ప్రయత్నం చేసిన తర్వాత చచ్చిపోతున్నారండి. ప్రతి 100 మందిలో ఒకరు ఆత్మహత్యతో చచ్చిపోతున్నారు. విపరీతమైన చావులండి. కానీ లెక్కల ప్రకారం క్యాన్సర్ పేషెంట్కి చచ్చిపోయాడు అనుకోండి పాపం అంటారు, హార్ట్ అటాక్ తోటి వచ్చాడు అనుకోండి పాపం అంటారండి. అదే ఆత్మహత్య చేస్తూ తీస్తుంది అనుకోండి, మాకు చెప్తే ఆ కష్టాన్ని మేము తీర్చుదాం కదా, కనీసం చెప్పబెట్టకుండా చచ్చిపోయాడు అని చెప్పేసి కనీసం ఆత్మహత్య చేసుకున్నప్పుడు జాలి కూడా ఉండదండి. ఇంకో తమాషా విషయం ఏంటంటే ప్రతి 200 మందిలో ఒకరు SCHIZOPHRENIA వస్తుందండి. ప్రతి 150 మందిలో ఒకరికి Bipolar disorder వస్తుందండి. అభివృద్ధి చెందిన దేశాల యొక్క ఆరోగ్యకరమైన బడ్జెట్లో కేవలం 2% మాత్రమే మెంటల్ హెల్త్కి స్పేర్ చేస్తున్నారు. మన దేశంలో 2 ఏళ్ళ నుంచే అది 200 కోట్లు 300 కోట్లు మాత్రమే మెంటల్ హెల్త్కి మొట్టమొదట కరోనా తర్వాత 2 ఏళ్ల క్రితం మొట్టమొదట నిర్మలా సీతారామన్ బడ్జెట్లో మెంటల్ హెల్త్కి పెట్టారండి. మేము ఎప్పటి నుంచి చెప్తున్నామండి ఈ టాపిక్? ఎవరన్నారా? మమ్మల్ని ఏమైనా పట్టించుకుంటున్నారా? కనీసం ఇప్పుడు జనరేషన్ మా గురించి తెలుసా? నేను మానసిక జబ్బుల పుస్తకం రాసింది 1985 అండి, 41 ఏళ్ళు అయింది. భారతదేశంలో mental health awareness అనేది ఈ మధ్య స్టార్ట్ అయింది. ప్రపంచం మొత్తం మీద కూడా కరోనా తర్వాత మెంటల్ హెల్త్ గురించి ఎంతో కొంత పట్టించుకుంటున్నారు.
ఇంకొక తమాషా విషయం చెప్పిందండి, క్యాన్సర్ పేషెంట్లకి బడ్జెట్ ఎక్కువ, హార్ట్ అటాక్ వస్తే బడ్జెట్ ఎక్కువ అనుకుంటారు. కానీ SCHIZOPHRENIA పేషెంట్ ఇంట్లో ఉంటే జీవితాంతం అయ్యే మెడికల్ బడ్జెట్ ఏంటండి చాలా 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 ఎక్కువ ఏంటండి. డయాబెటీసు, బీపీలు, కార్డియాలజీ ప్రాబ్లంతో కంపేర్ చేస్తే ఒక SCHIZOPHRENIA పేషెంట్ లైఫ్ అంతా వాడికి డాక్టర్ల చుట్టూ తిరగడం కావచ్చు, ట్రీట్మెంట్ల కోసం కావచ్చు, మందుల కోసం కావచ్చు, అతని వల్ల రకరకాల సమస్యలు వస్తాయి, ఆ సమస్యల వల్ల కావచ్చు, చాలా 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 మోస్ట్ ఎక్స్పెన్సివ్ అని చెప్పేసి WHO heart attack patient treatment తీసుకుంటాడు, బాధ వస్తే ఇంట్లో పడుకుంటాడు. SCHIZOPHRENIA పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటూనే కుటుంబానికో పక్క వాళ్ళకో ఎదురులకో ఒక సమస్య కూర్చుంటాడు. Bipolar disorder కూడా అంతే, వెరీ ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్. ఎందుకంటే మందులు వాటితో పాటు వాళ్ళ వాళ్ళ సమస్యలు కూడా వస్తుంటాయి. అది అంచేతంటే మెంటల్ హెల్త్ అనేది మనం నెగ్లెక్ట్ చేయకండి. మానసిక ఆరోగ్యమే మహాభాగ్యము. Mental health is a mental wealth. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు అందరూ కూడా. మానసిక ఆరోగ్యమే మహాభాగ్యం. ఒకసారి మనసు బాగాలేకపోతే నువ్వు ఒక్కడు బీపీ నువ్వు ఒక్కడే బాధపడతావు. మానసిక సమస్య వస్తే నీ భార్య బాధపడుతుంది, నీ భార్యకు వస్తే నువ్వు బాధపడతావు, నీ పిల్లలు బాధపడతావు, అత్తమామలు పడతారు, అమ్మ నాన్న బాధపడతారు, 4 నుంచి 8 కుటుంబాలు బాధపడతాయండి మానసిక సమస్యలు వస్తాయి. మర్చిపోక నేను చాలా కాలం చెప్పి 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 వినుకొసుకొస్తున్నాను. ఎవరి మట్టుకాలు యూట్యూబ్లో చూసి తగ్గించేసుకుందాం మనం, సరైన ట్రీట్మెంట్ లేకుండానే చేసేసుకుందాం మనం, ఒకసారి కన్సల్ట్ చేసేసి అవే మందులు కంటిన్యూ చేసేద్దాం మనం, లేదనుకుంటే ఆ కౌన్సిలింగ్స్ గిన్సిలింగ్స్ ఆ మాత్రం మాకు రాదా అనుకోవడం మనం, లేదనుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే మాకు మేము తెప్పించుకుందామని, లేదంటే పలానా ఆయుర్వేదం డాక్టర్ గారు దాని సైడ్ ఎఫెక్ట్లు ఏంటండి వద్దన్నారు అని చెప్పడము, లేదనుకుంటే నేచురోపతి డాక్టర్ గారు నీళ్లు తాగండి సరిపోతుంది, మెంటల్ హాస్పిటల్ వెళ్ళక్కర్లేదు అవే తగ్గిపోతాయి, లేదా రకరకాల ఫార్మసిస్ట్రీ, లేదనుకుంటే రకరకాల పూజలు, యంత్రాలు, తంత్రాలు, మాయలు, మాములు, తవీదు మహిమలు, గాలి ధూళి ఈ పేరుతోటి ఇంత ప్రాబ్లంని ఎంత అయ్యేదాకా పెంచుకుని అప్పుడు తప్పనిసరి పరిస్థితి అయితేనే ట్రీట్మెంట్కి వెళ్తారు. నిన్న ఒక అతను పెట్టాడండి, మెర్సీ కిల్లింగ్ అనేది మానసిక జబ్బులు ఓసిడి వాళ్ళకు కూడా ఉంటే బాగుండును, నా వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను, నా కుటుంబ సభ్యులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, నేను చచ్చిపోవాలి, అది కూడా మెర్సీ కిల్లింగ్ ద్వారా చచ్చిపోవడానికి గవర్నమెంట్ అనుమతిస్తే ఈ ఓసిడి కేసులు ఎంత పుణ్యం కట్టుకుంటాయో అని చెప్పేసి. అంటే అర్థం ఏంటి, అంత వేదన, బాధ, రోదన ఉన్నప్పుడు నీలో నువ్వు సఫర్ అయిపోతున్నావు. Break the silence. ఎవరన్నా హెల్ప్ కోరడం కానీ, సపోర్ట్ తీసుకోవడం కానీ, ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ తక్కువ అనుకోకు.
సోషల్ స్టిగ్మా వద్దు. నీకు జలుబు చేసింది కదా, జలుబు చేసుకుని టాబ్లెట్ వేసుకుంటున్నా, జలుబు చేసింది, తలనొప్పి వచ్చింది టాబ్లెట్ వేసుకుంటా, జలుబు చేసింది టాబ్లెట్ వేసుకుంటున్నావు, జ్వరం వచ్చింది టాబ్లెట్ వేసుకుంటున్నావు. అదే మానసిక సమస్య వస్తే ఎవరికి చెప్పకుండా దాచేస్తున్నాం. శరీరానికి జబ్బు ఎటువంటిదో మనసుకు కూడా జబ్బు అటువంటిదే. మానసిక రోగికి మందులు లేవు అంటారు. అది ఎప్పుడు అండి? అది ఒక 70-80 ఏళ్ళ క్రితం కావ్యాల్లోనో కవితల్లోనో శతకాలలోనో వాడిన డైలాగ్. అప్పటికి లేవచ్చు, ఉండకపోవచ్చు. నన్ను అడుగుతుంటారు, సార్ మానసిక వ్యాధి మందులు లేవంటారు కదా సార్. ఎప్పుడన్నారమ్మా? నీకు ఎవరు తెలిసి చెప్పారమ్మా? ఏనాడు డైలాగ్ అది? 70-80 ఇయర్స్ క్రితం కొంతమంది కవులు మరొకటి రాసిన వాళ్ళని డాక్టర్లా? ఈ ప్రబంధాల్లో రాసే వాళ్ళన్న డాక్టర్లా? రచయితల కవుల్లో నవల్లో ఏదో డైలాగ్ కొట్టారు, ఆ నెగిటివ్ డైలాగ్ పట్టుకుంటారండి. ఈనాడు మానసిక వ్యాధికి మందులు ఉన్నాయి, మాటలు ఉన్నాయి, సైకోథెరపీ లాంటి టాక్ థెరపీ అవి ఉన్నాయి, కరెంట్ షాక్ లాంటి ట్రీట్మెంట్లు ఉన్నాయి, అలాగే మ్యాగ్నెటిక్ సంబంధించిన వేవ్స్ తోటి అవి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఎవర్షన్ థెరపీ లాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, బోల్డ్ రకాలు ఉన్నాయండి. అంటే దేనికైనా సరే గైడ్ చేయడానికి నేను మీకున్నాను కదా, అంతకంటే పెద్ద అసెట్ ఏంటి? అందరికీ నేనే ట్రీట్మెంట్ ఇవ్వడం లేదు, మీరు ట్రీట్మెంట్ ఎక్కడ ఎలా జరుగుతుందో నేను అందరికీ గైడెన్స్ ఇస్తున్నాను, తీసుకోండి. కానీ మానసిక సమస్యలను మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. మానసిక ఆరోగ్యం మహాభాగ్యము. ఒక కుటుంబంలో మానసిక వ్యాధిగ్రస్తుడు అంటే 8 కుటుంబాలు దెబ్బతింటాయి. ఎందుకంటే భార్య వైపు 4 కుటుంబాలు, భర్త వైపు 4 కుటుంబాలు, పిల్లలు, తల్లిదండ్రులు, అత్తమామలు, మామలు, అన్నమామలు అందరూ కలిపి 8 కుటుంబాలు అయినాయి. చూసుకోండి. దయచేసి డిప్రెషన్ వస్తే నీ ముఖం అలా అలుగుతున్నాడు అని తిట్టడం కానీ ఫోర్స్ చేయడం కానీ, యాంగ్జైటీ వస్తే చిన్న చిన్న విషయానికి టెన్షన్ పడ్డం అని చెప్పేసి వికలించేద్దాం. SCHIZOPHRENIA లాంటి వేసులకి ముందు నాకు ఒక భారతదేశంలో పెద్ద టాప్ ఒక డాక్టర్ ఉన్నాడండి, ఒక 40 ఏళ్ళ నుంచి ఆవిడ చాలా ఫేమస్ డాక్టర్. వాళ్ళ కూతురికి ఒక ప్రాబ్లం వచ్చింది. అలా ఆయన ఒక డాక్టర్ అనుకోండి, నాకు ఫోన్ చేసి ఆవిడ ఏం చెప్తుంది తెలుసా, లోరీ చెప్పాలి నువ్వు 1 mg మీరు పెట్టేయండి అదే తగ్గిపోతుంది, అదే ఓవర్ యాక్షన్ చేస్తుంది అని చెప్పేసి. ఆవిడ నాకు కాల్ చేసి నాకు ఏ టాబ్లెట్ పెట్టాలో ఆవిడ చెప్పింది. నాకు సంబంధం లేదమ్మా టాబ్లెట్ అది, ఏమో సైకాలజిస్ట్, మీ అమ్మాయికి SCHIZOPHRENIA ఉంది, చాలా కాలం పాటు సైకాట్రీ దగ్గర మందులు వాడుకుంటూ కావాల్సింటే కౌన్సిలింగ్ థెరపీ రండి. వాళ్ళ ఫాదర్ కూడా, అమ్మాయి ఫాదర్ కూడా డాక్టరే, ఆయన మాత్రం మా ఆవిడ అలా అంటుందని పట్టించుకోకుండా మీరు ట్రీట్మెంట్ మొదలు పెట్టండి అన్నాడు. ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి నేను రిఫర్ చేశాను. 40 ఏళ్ళ నుంచి ఆవిడ ఫేమస్, భారతదేశంలో ఫేమస్ డాక్టర్. వాళ్ళ కూతురికి SCHIZOPHRENIA వచ్చిందని కూడా ఒప్పుకోవడం లేదంటే అర్థం ఏంటి అక్కడ? సోషల్ స్టిగ్మా, డాక్టర్లకు సోషల్ స్టిగ్మా. ఒక ఆప్థమాలజిస్ట్ ఉందండి, ముస్లిం ఆవిడ, 48 ఏళ్ళ వయసులో నాకు వచ్చింది ఓసిడి ట్రీట్మెంట్ కోసం. ఎందుకు? ఆవిడ 25 ఏళ్ళ నుంచి డాక్టర్, ఎందుకు ఆవిడ ట్రీట్మెంట్ తీసుకోలేదు? వాళ్ళ హస్బెండ్ కూడా పెద్ద డాక్టరే, సర్జన్.
ఎందుకంటే సోషల్ స్టిగ్మా. మానసిక సమస్యలకి ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ కుటుంబాలు కూడా తక్కువగా చూస్తాయేమో. ఇటువంటి దరిద్రపాటు ఆలోచన తీసుకుని మీ జీవితాన్ని మీరు తవ్వించండి. ఎవడో ఏదో అనుకున్నాడు అనేది కాదు, మీరు బాగున్నారా లేదా, మీ కుటుంబం బాగుందా లేదా, మీలో ప్రొడక్టివిటీ అనేది ఒక జబ్బు కారణంగా తగ్గిపోతుందండి. బీపీ వాళ్ళు, షుగర్ వాళ్ళకి ప్రొడక్టివిటీ తగ్గకపోవచ్చు. మానసిక సమస్యలు అంటే ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. కోట్లు సంపాదించే శక్తి ఉన్నవాడు కూడా కోట్లు తగలెట్టే స్థితికి వెళ్ళిపోతాడు. తాగుబోతులు అవ్వచ్చు, తిరుగుబోతులు అవ్వచ్చు, అడిక్ట్ అవ్వచ్చు, దేనికన్నా ఏదైనా కావచ్చు. Because మనసుతోటే అన్ని పనులు చేద్దాం. Chief CEO of the our body. అది సరిగ్గా లేకపోతే నువ్వు సంసారం సరిగ్గా చేయలేవు, నీకు సక్సెస్ సరిగ్గా రావు, చదువు సరిగ్గా రావు, పిల్లల్ని బాగా పెంచలేవు. ఆ పిల్లలకే సమస్యలు వస్తే వాడు సూసైడ్ చేసి చచ్చిపోతే మీ పోలీస్ ఎంక్వైరీస్లో ఎలా వస్తుంది తెలుసా? యాక్సిడెంటల్ డెత్ అని పడుతుందండి. కాబట్టి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే మైహోనా నేనున్నాను, మీకు గైడ్ చేస్తాను. నేను చేయగలిగి నేనేం చేస్తాను, నేను చేయలేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిదో కూడా నేను గైడ్ చేస్తాను. మీ అనుభవాలు కామెంట్ బాక్స్లో రాయండి, దాని నుంచి ఎలా బయటపడ్డాడు కూడా రాయండి. అండ్ ఆల్సో ఇటువంటి సమస్యలు ఎవరికన్నా సరే ఇది షేర్ చేయండి. ముందు మీరు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అనుభవాలు రాయండి, మీరు ఎలా బయటపడ్డాడు కూడా రాయండి. అండ్ ఆల్సో ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఆల్సో ఇటువంటి విషయాలు ఎక్కువ నేను కంటెంట్ తయారు చేస్తాను కాబట్టి grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. www.drkrantikar.com కని వెళ్ళి మీకు కావాల్సిన కంటెంట్ కూడా ఒకసారి చూడండి, మీకు ఐడియా అర్థమవుతుంది. సో మీరందరూ సంపూర్ణ మానసిక ఆరోగ్యవంతులు కావాలనుకుంటాను. I love you all. Shatamanam Bhavati. ముందులే మంచి కాలం, ముందు ముందుగా. Bye, I love you.